నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము అష్టచత్వారింశః సర్గః నలభై ఎనిమిదవ సర్గ. నగరవాసులగు స్త్రీలు విలపించుట. తేషామేవం విషణ్ణానాం పీడితానామతీవ చ బాష్ప విప్లుత నేత్రాణాం సశోకానాం ముమూర్షయా అనుగమ్య నివృత్తానాం రామం నగరవాసినాం ఉద్గాతానీవ సత్వాని బభూవురమనస్వినాం. రాముని అనుసరించి వెళ్లి మరలి వచ్చిన ఆ పౌరులు చాలా దుఃఖితులై బాధపడుచుండిరి. మరణించవలెను అను కోరికతో వారు కన్నీళ్లు కార్చుచుండిరి. దుఃఖముచే ధైర్యమును కోల్పోయిరి. అట్టి ఆ పౌరులు ప్రాణములు పోయిన వారి వలె ఉండిరి. స్వం స్వం నిలయమాగమ్య పుత్రదారైః సమాహృతాః అశ్రూణి ముముచు సర్వే బాష్పేణ పిహితాననాః. ఆ పౌరులందరునూ తమ తమ ఇండ్లు చేరి పుత్రులును భార్యలును తమ చుట్టూ నిలచియుండగా కన్నీళ్లు కప్పిన ముఖములతో ఏడ్చిరి. నచా హృష్యన్ నచా మోదన్ వణిజో న ప్రసారయన్ నచా శోభంత పుణ్యాని నాపచన్ గృహమేధినః. ఆ పౌరులెవ్వరునూ హర్షించలేదు, ఏ కార్యమును ఆమోదించలేదు. వర్తకులు వస్తువులను అమ్మజూపలేదు. దేవాలయాది పుణ్యస్థానములు శోభావిహీనములై ఉండెను. గృహస్థులు వంట చేసుకొనలేదు. నష్టం దృష్ట్వా నాభ్యనందన్ విపులం వాధనాగమం పుత్రం ప్రథమజం లబ్ధ్వా జననీనాభ్యనందత. పోయిన వస్తువు దొరికినవాడు అందుకు సంతోషించలేదు. అధికమైన ధనము లభించిన వారికి దాని వలన ఆనందము కలుగలేదు. తల్లి తొలిసారిగా పుత్రుని కన్నందులకు కూడా ఆనందించలేదు. గృహే గృహే రుదంత్యశ్చ భర్తారం గృహమాగతం వ్యగర్హయంత దుఃఖార్తా వాగ్భిస్తోత్రైరివ ద్విపాన్. ఇంటింటియందును దుఃఖార్తలైన స్త్రీలు ఏడ్చుచు ఇంటికి వచ్చిన భర్తను ఏనుగులను అంకుశముతో పొడిచినట్లు మాటలతో పొడిచిరి. కిం ను తేషాం గృహైః కార్యం కిం దారైః కిం ధనేన వా పుత్రైర్వా కిం సుఖైర్వాపి येన పశ్యంతి రాఘవం. రాముని చూడని వారికి గృహములతో కాని, భార్యలతో కాని, ధనము చేత కాని, పుత్రుల చేత గాని, సుఖముల చేత గాని ఏమి ప్రయోజనము? ఏక సత్పురుషో లోకే లక్ష్మణః సహ సీతయా యోను గచ్చతి కాకుత్స్థం రామం పరిచరన్వనే. సీతా సమేతుడైన రామునకు ఉపచారములు చేయుచు ఆతనిని అనుసరించి అరణ్యమునకు వెళ్లిన లక్ష్మణుడొక్కడే ఈ లోకమునందు సత్పురుషుడు. ఆపగాః కృతపుణ్యాస్తాః పద్మిన్యశ్చ సరాంసి చ యేషు స్నాస్యతి కాకుత్స్థో విగాహ్య సలిలం శుచి. రాముడు ఏ పవిత్రమైన నీటిలో దిగి స్నానము చేయునో ఆ నదులు, పద్మములు ఉన్న చెరువులు, సరస్సులు పుణ్యము చేసుకొన్నవి. శోభయిష్యంతి కాకుత్స్థమటవ్యో రమ్య కాననాః ఆపగాశ్చ మహానూపాః సానుమంతశ్చ పర్వతాః. అందమైన వృక్ష సముదాయములున్న అరణ్యములు, విశాలమైన జలప్రాయ ప్రదేశములున్న నదులు, చర్యలు గల పర్వతములు రాముని శోభింపచేయగలవు. కాననం వాపి శైలం వా యం రామోధిగమిష్యతి ప్రియాతిథిమివ ప్రాప్తం నైనం శక్ష్యంత్యనర్చితుం. రాముడు ఏ అరణ్యమునకు ఏ పర్వతమునకు వెళ్ళినను అవి ప్రియుడైన అతిథిని వలె ఆతనిని ఆదరించక ఉండజాలవు. విచిత్ర కుసుమా పీడా బహుమంజరిధారిణః రాఘవం దర్శయిష్యంతి నగాభ్రమరశాలినః. నానా విధములైన పుష్పములను శిరోభూషణములుగా ధరించినవి, అనేకములైన పూల గుత్తులు గలవి, తుమ్మెదలతో ప్రకాశించునవి అయిన చెట్లు రామునికి కనబడుచు ఆతనికి ఆనందమును కూర్చగలవు. అకాలే చాపి ముఖ్యాని పుష్పాని చ ఫలాని చ దర్శయిష్యంత్యనుక్రోశాద్గిరయో రామమాగతం. పర్వతములు తమ దగ్గరకు వచ్చిన రామునకు దయతో ఆ కాలమునందు కూడా మంచి పుష్పములను ఫలములను సమర్పించగలవు. ప్రస్రవిష్యంతి తోయాని విమలాని మహీధరాః విదర్శయంతో వివిధాన్ భూయశ్చిత్రాంశ నిర్ఝరాన్. పర్వతములు అనేక విధములైన విచిత్రములైన ప్రవాహములను చూపుచూ రాముని కొరకై నిర్మలములైన జలములను స్రవించగలవు. పాదపాః పర్వతాగ్రేషు రమయిష్యంతి రాఘవం యత్ర రామో భయం నాత్ర నాస్తి తత్ర పరాభవః.
పర్వత శిఖరముల మీద వృక్షములు రామునకు ఆనందమును కలిగించగలవు. రాముడున్న చోట భయము కాని పరాభవము కాని ఉండదు. సహి శూరో మహాబాహు పుత్రో దశరథస్య చ పురా భవతి నో దూరాదనుగచ్ఛామ రాఘవం. శూరుడు ఆజానుబాహువు దశరథ కుమారుడు అయిన ఆ రాముడు మనకు దూరము కాకముందే ఆతనిని అనుసరించి వెళ్ళెదము. పాదఛాయా సుఖాభర్తుస్తాదృశస్య మహాత్మనః సహి నాథో జనస్యాస్య సగతిః సపరాయణం. అట్టి మహాత్ముడైన ప్రభువు పాదఛాయ సుఖకరమైనది. అతడే ఈ జనమునకంతకును నాథుడు, అతడే గతి, అతడే పరమ గమ్యస్థానము. వయం పరిచరిష్యామః సీతాం యూయం తు రాఘవం ఇతి పౌరస్త్రియో భర్తృన్ దుఃఖార్తాన్ తత్తదబ్రువన్. మేము సీతను సేవించెదము, మీరు రాముని సేవించుడు. ఈ విధముగా దుఃఖార్తలైన పౌరస్త్రీలు భర్తలతో అనేక విధములుగా పలికిరి. యుష్మాకం రాఘవోరణ్యే యోగక్షేమం విధాస్యతి సీతా నారీ జనస్యాస్య యోగక్షేమం కరిష్యతి. మనము అరణ్యములోనున్నప్పుడు రాముడు మీ యోగక్షేమాలను చూడగలడు, సీత మా యోగక్షేమములను చూడగలదు. కోన్వనేన ప్రతీతేన సోత్కంఠిత జనేన చ సంప్రియేతా మనోజ్ఞేన వాసేన హృతచేతసా. ఈ అయోధ్యలో నివాసము అప్రశస్తము. ఇచ్చటనున్న జనులందరూ బెంగ పెట్టుకొన్నారు. ఈ నివాసము సుఖకరము కాదు, దుఃఖకరము. అట్టి ఈ అయోధ్యా నివాసమునకు ఎవ్వడు సంతోషించును?
కైకేయ్యా యది చేద్రాజ్యం స్యాదధర్మమనాథవత్ నహి నో జీవితేనార్థః కుతః పుత్రైః కుతో ధనైః.
నాథుడు లేని ఈ రాజ్యము ధర్మ విరుద్ధముగా కైకేయి చేతిలోనికి వెళ్ళినట్లయితే మాకు ఈ జీవితముతో ప్రయోజనమేమియూ లేదు. పుత్రుల చేతను ధనముల చేతను ప్రయోజనము లేదని చెప్పవలెనా? యయా పుత్రశ్చ భర్తా చ త్యక్తా వైశ్వర్య కారణాత్ కంసా పరిహరేదన్యం కైకేయీ కులపాంసనీ. ఐశ్వర్యము కొరకై భర్తను కుమారుని కూడా పరిత్యజించినది, కులమును అపవిత్రము చేసినది అయిన కైకేయి మరి ఎవ్వరిని లెక్కపెట్టును?
కైకేయ్యా న వయం రాజ్యే భృతకా నివసేమహి జీవంత్యా జాతు జీవంత్యః పుత్రైరపి శపామహే.
కైకేయి జీవించియుండగా మేము జీవించుచున్న వారమై ఈ రాజ్యమునందు భృత్యులమై ఎన్నడునూ నివసించము. కుమారులపైన కూడా ఒట్టు పెట్టుచున్నాము. యా పుత్రం పార్థివేంద్రస్య ప్రవాసయతి నిర్ఘృణా కస్తాం ప్రాప్య సుఖం జీవేదధర్మ్యాం దుష్టచారిణీం. ఏ కైకేయి ఏ మాత్రము జాలిలేనిదై రాముని అరణ్యమునకు పంపినదో అధర్మాత్మురాలు దుష్టముగా ప్రవర్తించుచున్నది అయిన ఆమెను చేరి ఎవడు సుఖముగా జీవించగలడు? ఉపద్రుతమిదం సర్వమనాలంబమనాయకం కైకేయ్యా హి కృతే సర్వం వినాశముపయాస్యతి. కైకేయి మూలమున ఈ రాజ్యమంతయు నాయకుడు లేక ఉపద్రవమును పొంది ఆధారము లేనిదై నాశనమును పొందును. నహి ప్రవ్రజితే రామే జీవిష్యతి మహీపతిః మృతే దశరథే వ్యక్తం విలాపస్తదనంతరం. రాముడు అరణ్యమునకు వెళ్ళిన పిమ్మట దశరథుడు జీవించడు. దశరథుడు మరణించినచో తరువాత మిగులునవి విలాపములే. తే విషం పిబతాలోడ్య క్షీణపుణ్యాః సుదుర్గతాః రాఘవం వానుగచ్చధ్వమశ్రుతిం వాపి గచ్చతా. మీ అందరి పుణ్యము క్షీణించినది, కష్టములలో ఉన్నారు. అందుచే మీరందరును విషము కలుపుకొని త్రాగండి, లేదా రాముని అనుసరించి వెళ్ళండి, లేదా ఎవ్వరికినీ తెలియని ప్రదేశమునకు వెళ్ళిపోండి. మిథ్యా ప్రవ్రాజితో రామః ససీతః సహ లక్ష్మణః భరతే సన్నిసృష్టాస్మః సౌనికే పశవో యథా. సీతాలక్ష్మణ సమేతుడైన రాముడిని కపటోపాయముతో దూరముగా పంపివేసి మనలను పశువులను కసాయివానికి అప్పజెప్పినట్లు భరతునకు ఒప్పజెప్పినాడు. పూర్ణచంద్రానన శ్యామో గూఢజత్రురరిందమః ఆజానుబాహుః పద్మాక్షో రామో లక్ష్మణ పూర్వజః పూర్వాభిభాషీ మధురః సత్యవాదీ మహాబలః సౌమ్యః సర్వస్య లోకస్య చంద్రవత్ ప్రియదర్శనః నూనం పురుషశార్దూలో మత్తమాతంగ విక్రమః శోభయిష్యత్యరణ్యాని విచరన్ స మహారథః. మహారథుడైన రాముడు పూర్ణచంద్రుని వంటి ముఖము కలవాడు, నీలవర్ణుడు, పైకి కనబడని మూపురపు సంధులు కలవాడు, శత్రువులను నశింపచేయువాడు, పద్మముల వంటి నేత్రములు కలవాడు, మోకాళ్ల వరకు పొడవైన బాహువులు కలవాడు, లక్ష్మణునికి అన్న, ఇతరులను ముందుగా పలుకరించువాడు. తీయని స్వభావము కల అతడు సత్యమునే పలుకును. మహాబలశాలి, సౌమ్యమైన స్వభావము కలవాడు. సకల జగత్తులకును ఈతని దర్శనము చంద్రదర్శనము వలె ఆనందమును కలిగించును. పురుషులలో శ్రేష్ఠుడు, మదించిన ఏనుగు వంటి అందమైన నడక కలవాడు. అతడు అరణ్యములలో సంచరించుచు వాటిని ప్రకాశింపచేయగలడు. తాస్తథా విలపంత్యస్తు నగరే నాగరస్త్రియః చుక్రుశుర్దుఃఖ సంతప్తా మృత్యోరివ భయాగమే. ఆ అయోధ్యానగరములో ఉన్న స్త్రీలందరునూ ఆ విధముగా విలపించుచు మృత్యువు వలన భయము కలిగినట్లు దుఃఖముచే పీడింపబడిన వారై మొరపెట్టిరి. ఇత్యేవం విలపంతీనాం స్త్రీణాం వేశ్మసు రాఘవం జగామాస్తం దినకరో రజనీచాభ్యవర్తత. అయోధ్యాపురములోని ఇండ్లలో స్త్రీలు ఈ విధముగా రాముని గూర్చి విలపించుచుండగా ఇంతలో సూర్యుడు అస్తమించి రాత్రి అయినది. నష్టజ్వలన సంపాతా ప్రశాంతాధ్యాయ సత్కథా తిమిరేణాభిలిప్తేవ తదా సా నగరీ బభౌ. ఆ నగరములో ఎవ్వరునూ అగ్నిహోత్రములు చేయలేదు, స్వాధ్యాయాధ్యయనము కూడా జరుగుటలేదు. అట్టి ఆ అయోధ్యానగరము చీకటి పూసినట్లు ఉండెను. ఉపశాంత వణిక్పణ్యా నష్టహర్షా నిరాశ్రయా అయోధ్యానగరీ చాసీన్నష్టతారమివాంబరం. అయోధ్యా పట్టణములోని అంగళ్లన్నీయూ మూసివేసిరి. ఎక్కడనూ హర్షము కనిపించుటలేదు. అది ఆశ్రయము లేనిదై ఉండెను. ఈ విధముగా నగరము నక్షత్రములు కనబడని ఆకాశము వలె ఉండెను. తథా స్త్రియో రామ నిమిత్తమాతురా యథాసుతే భ్రాతరి వార్వివాసితే విలప్య దీనా రురుదుర్విచేతసః సుతైర్హితాసామధికో హి సోభవత్. ఆ స్త్రీలందరును తమ కుమారుని గాని సోదరుని గాని దేశము నుండి వెడలగొట్టినప్పుడు ఎంత దుఃఖింతురో రాముని విషయమై అంత దుఃఖించుచు బాధపడుచున్న మనస్సులతో దీనులై విలపించుచూ ఏడ్చిరి. రాముడు వారికి కుమారుల కంటే కూడా అధికమైన ప్రేమపాత్రమై ఉండెను. ప్రశాంతగీతోత్సవ నృత్తవాదనా వ్యపాస్తహర్షాపి హితాపణో తదా హ్యయోధ్యా నగరీ బభూవ సా మహార్ణవః సంక్షపితోదకో యథా. అప్పుడు ఆ నగరములో సంగీతములు కాని, ఉత్సవములు కాని, నృత్యములు కాని, వాద్యములు కాని లేకుండెను. ఎక్కడనూ ఆనందము కనబడుటలేదు. సమృద్ధములైన ఆపణములు మూయబడి ఉండెను. అట్టి ఆ అయోధ్య నీరు తగ్గిపోయిన సముద్రము వలె ఉండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే అష్టచత్వారింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.